జై శ్రీమన్నారాయణ. నమస్కారం. రాముడు భర్త లేక రాజా? చూద్దాం. రాముడు సీతను అడవికి పంపాడు. అలాగే వాలిని చాటుగా ఉండి చంపాడు కదా. ఇది సరి అయిందేనా అని చాలామందికి సందేహం వస్తుంది. ఈ విషయం గురించి గతంలో కూడా చెప్పుకున్నాం కదా. అది సరి అయిందా తప్ప అంటే సీత విషయంలో ఇంకొక కోణం నుండి ఇవాళ చూద్దాం. ఇక్కడ విషయం ఏమిటంటే, రాముడు ముందు రాజుగా ఉండాలనుకున్నాడు. దానికి తగినట్టుగా తన ప్రజలకు రాజు మీద విశ్వాసం పోకుండా ఉండడం కోసం, రాజు మీద ఎటువంటి సందేహం రాకుండా ఉండడం కోసం ఆయన ఏం చెయ్యాలో అది చేశాడు, అలా ప్రవర్తించాడు అని చెప్పుకుంటున్నాం. మంచి రాజుగా ఉండాలి అనుకునేవాడు మంచి భర్తగా ఉండొద్దా? ఆమె శీలం గురించి ప్రజల దగ్గర ఆయన గట్టిగా చెప్పుంటే రాముడి మాట ఎవరైనా నమ్మకుండా ఉంటారా? ఇంకోటి, ఆ దేశ ప్రజలకు సీత మీద గౌరవం లేదా? అభిమానం లేదా? ఎవరో ఒకరు పొరపాటున నోరు జారినందుకు అందరూ అలాగే మాట్లాడతారా? రాముడి మీద మాత్రం అందరికీ భక్తి ప్రపత్తులు కలిగి ఉండి సీత మీద భక్తి లేకుండా ఉంటారా? సీతను కూడా అందరూ మాతగానే భావించారు కదా. అలా ఉండగా సీత గురించి ప్రజలేదో తప్పుగా అనుకుంటారు అని భావించి రాముడు సీతను అడవికి పంపించవచ్చా? ముందు ప్రజలకు చెప్పి వాళ్ళు ఒప్పుకోకపోతే కదా నిర్ణయం తీసుకోవాలి. అట్లా వాళ్ళు అనుకుంటారు అని ఊహించుకొని ఆమెని అడవిపాలు చేస్తాడా అని ప్రశ్న. అన్ని విధాలా ఇందులో సరైన సమాధానం చూడాలంటే రాముడిని అన్ని వేళలా మానవమాత్రుడుగా చూడలేము. భగవంతుడు ఈ లోకంలో అవతారం చేశాడు, మనిషిలాగా ప్రవర్తించాడు, నడుచుకున్నాడు. కానీ ఆయన మనిషిగా నడుచుకోలేని సందర్భాలు కూడా రామాయణంలో చాలా ఉన్నాయి. ఉదాహరణకు జటాయువుకు మోక్షం ఇచ్చాడు, విభీషణుడి SaraNAgathi ని అంగీకరించాడు. సముద్రమైనా దాటలేదు, సముద్రానికి అవతలొడ్డున విభీషణుడు ఉన్నాడు. యువతల రాముడు ఉండగానే ఆయనకు లంకారాజ్య పట్టాభిషేకం చేశాడు. అంటే అక్కడక్కడ రాముడు తన అతిమానుషతత్వాన్ని ప్రకటించాడు, భగవంతుడిని అని చూపించాడు. ఎందుకంటే భగవంతుడు ఈ లోకంలో కొన్ని విషయాలకు ఉదాహరణగా అందరికీ ముందు చూపుగా ఉండాలి అనుకున్నాడు. అందుకోసమే అవతారం చేశాడు. దానికి అనుగుణంగా కొన్ని పనులు చేసే తీరాల్సి వచ్చింది, చేశాడు.
అందులో ఇది కూడా ఒకటి. శ్రీ మహాలక్ష్మి సీతగా అవతరించింది. దానిని ఆధారం చేసుకొని మనకు సత్యాన్ని తెలియజేయడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు. ప్రతి జీవాత్మ పరమాత్మ పట్ల ఎలా ఉండాలో అలాగే మహాలక్ష్మితో సహా దేవేర్లందరూ ఉంటారు. మహాలక్ష్మి జీవాత్మను పరమాత్మతో చేరుస్తుంది. దానినే పురుషకారం చేయడం అంటారు. మనకు ఆయనకు మధ్య వారధిగా ఉండి ఆయన మన దోషాలను చూడకుండా మన దోషాలను క్షమించేట్టుగా చేస్తుంది. ఆయనకు మనలో ఉన్న మంచిని మాత్రమే బాగా పెద్దగా చేసి చూపించి మనల్ని ఆయన దగ్గరకు చేరుస్తుంది. అంటే ఒక మీడియేషన్. అలా మీడియేట్ చేసేవాళ్లకు ఏ లక్షణాలు ఉండాలి అంటే ముందు వాళ్ళలో కృప ఉండాలి. అయ్యో ఈ ప్రజలు ఇలా బాధపడుతున్నారే అని కృప చూపించాలి. తర్వాత భగవంతుడు చెప్పినవి చెప్పినట్టుగా చేసే లక్షణం ఉండాలి. అంటే భగవంతుడి మాటకు కట్టుబడి ఉండాలి. మూడు, ఆయన తప్ప ఇంకెవరిని ఆశ్రయించని గుణం ఉండాలి. ప్రజల పట్ల దయ ఉండాలి. భగవంతుడి పట్ల పారతంత్ర్యం కలిగి ఉండాలి. భగవంతుడి తప్ప ఇంకెవరిని ఆశ్రయించింది అనన్యార్హగా ఉండాలి. ఈ మూడు లక్షణాలు మహాలక్ష్మీదేవికి ఉంది అని చెప్పడం కోసం సీత రాముడి నుంచి 3 సార్లు విడిపోయింది. మొదటిసారి రావణుడి చెరలో లంకలో ఉండి బాధపడింది. అప్పుడు అక్కడ ఉన్న రాక్షస స్త్రీల మీద తన దయను చూపించింది. హనుమంతుడు వాళ్ళని చంపుతానంటే ఆమె అడ్డం పడింది. అక్కడ ఆమె లక్ష్మీదేవికి ఉండే సహజమైన దయను ప్రదర్శించింది. రెండవసారి సీతను అడవిలో వదిలేసి రమ్మని లక్ష్మణుడితో రాముడు చెప్పాడు. అప్పుడు నువ్వు అడవిలో ఉంచినా రాజ్యంలో ఉంచినా నీ మాటకు కట్టుబడి ఉంటాను, నువ్వు ఉండమన్న చోట ఉంటాను అన్నది. అంటే అక్కడ పారతంత్ర్యాన్ని పాటించింది. మూడోసారి నువ్వు తప్ప నాకెవరూ తెలియదు, ఇంకెవరినీ నేను ఎరుగను అని ప్రమాణం చేయమన్నాడు. అలాగే ప్రమాణం చేసి భూదేవితో వెళ్ళిపోయింది. అక్కడ అనన్యార్హత్వం ప్రకటించింది. ఈ మూడు విషయాలు మహాలక్ష్మి మనకు చెప్పాలి. అందుకోసమే సీత రాముడిని 3 సార్లు వీడిపోయింది. అందుకోసమే ఇంత కథ జరిగింది. ఇదేది చూడకుండా రాముడు మానవుడుగా పుట్టాడు, మహాలక్ష్మి మానవ స్త్రీగా పుట్టింది అనుకోవడానికి వీల్లేదు. సీత వంటి సాధ్వి ఒక మాయాలేడి హా సీత హా లక్ష్మణ అన్నంత మాత్రాన లక్ష్మణుడిని చూసి ఏంటి నీకు నా మీద కోరిక ఉందా అని అడుగుతుందా?
సీతకు లక్ష్మణుడి మీద వేరే అభిప్రాయం లేదు, లక్ష్మణుడికి కూడా వేరే అభిప్రాయాలు సీతమ్మ మీద లేదు. అలా అనేదే కాదు కదా. అయినా సీతమ్మ అక్కడ మాట ప్రయోగించింది. అంటే వాళ్ళు అవతారం చేశారు, అవతార ప్రయోజనాన్ని పూర్తి చేయాలి, కథ నడవాలి, అందుకోసం సీత అలా అనవలసి వచ్చింది. చాలా విషయాలు ఈ అవతారంలో బోధించవలసి ఉంది. ఇది వినగానే భార్యాభర్త విషయంలో ఇలా ఉండాలా, భర్త భార్యని ఎక్కడ వదిలేసి అక్కడ ఉండాలా అని అడగొద్దు. ఇది మనుషుల విషయంలో అని చెప్పలేదు, పరమాత్మకు జీవాత్మకు ఉన్న సంబంధాన్ని చెప్పుకున్నాం. ఇక్కడ స్త్రీ పురుషుల ప్రసక్తే లేదు. భగవంతుడు జీవాత్మను ఎక్కడ ఉంచితే అక్కడ ఉండాలి, ఏది చెబితే అది చెయ్యాలి, ఆయనకు లోబడి ఉండాలి. ఆయనను తప్ప ఇంకెవ్వరిని ఆశ్రయించకుండా, ఇంకెవరిని తన రక్షకుడుగా భావించకుండా ఉండాలి. ఇతరుల పట్ల దయతో ఉండాలి, అంతే తప్ప ఇది భార్యాభర్తల విషయంలో చెప్పిన విషయం కాదు. భార్యాభర్తల విషయంలో వర్తించదు. లోకంలో అందరికీ భగవంతుడు ఒక్కడే భర్త, మిగిలినందరూ స్త్రీతుల్యమే. ఆయన ఒక్కడే అందరినీ భరించేవాడు భర్త. కాబట్టి మనమందరం భగవంతుడి పట్ల ఎలా నడుచుకోవాలి అనే విషయాన్ని సీతమ్మ మనకు ఆచరించి చూపించడం కోసం కొన్ని సంఘటనలు జరిగాయి. దాన్ని ఆ విధంగానే మనం గ్రహించాలి, అంతే తప్ప ఒక రాజు కథ, స్త్రీ పురుషుల కథ అని భావించి మనకు తోచినట్టల్లా విమర్శలు చేయకూడదు. జై శ్రీమన్నారాయణ.